సభ అధ్యక్షులు శెట్టి అన్నకి, ముఖ్య అతిథులు కోటసీనన్న, Saveen sir, B Narasimharao sir, మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి ప్రతి విద్యార్థికి విద్యార్థినీలకు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ, నిజానికి గద్దరన్న ప్రజాయుద్ధ నౌకగా మనం పిలుచుకునేటువంటి సందర్భం. ఇదే సందర్భంలో అసలు గద్దరన్న గురించి మనం మీటింగ్ ఎందుకు పెట్టుకోవాలి, అసలు ఆయన చేసినటువంటి త్యాగం ఏంది? 1970 సంవత్సరంలో ఆయన ఒక కెనరా బ్యాంకులో జాబ్ వదిలిపెట్టి పీడిత ప్రజల కోసం నా ప్రాణం అని విశ్వాసం పెట్టుకొని ఆనాటి నుంచి చనిపోయేంత వరకు తన జీవితాన్ని పేద ప్రజల కోసం అంకితం చేసినటువంటి సందర్భం మనకు తెలుసు. ఇవాళ గద్దర్ గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. గద్దర్కు మేమే చేస్తాం, మమ్మల్ని చంపిండు. మాట్లాడే వాళ్ళు ఎంత అనాగరికులంటే వాళ్ళు కేంద్ర మంత్రులు, ఒక ఆధిపత్య భావాజాలంతో ఒక మేము మాత్రమే ఉండాలి, ఈ దేశంలో ఎవరుండొద్దు, దేశభక్తి పేరు మీద వాళ్ళు మాట్లాడుతున్నటువంటి సందర్భం. అసలు గద్దర్ అంటే ఎవరు? గద్దర్ గురించి ఎందుకు మనం ఆలోచించాలి, ఎందుకు మాట్లాడాలి, ఆయన చేసినటువంటి త్యాగం ఏంది? పీడిత వర్గాలకు, బడుగు వర్గాలకు తినడానికి తిండి ఉండదు, కట్టుకోవడానికి బట్ట ఉండదు, ఉండడానికి ఇల్లు ఉండదు, భూములు ఉండవు, పూరి గుడిసెలు ఉంటాయి, పెద్ద ఇల్లు ఉండవు. కులం తక్కువ అనేటువంటి భావనతో ఉన్నటువంటి సమాజంలో బ్రతుకుతున్నటువంటి కాలం మనం. భారత రాజ్యాంగం అమలై 70 సంవత్సరాలైనా కులం అనేటువంటి మానసిక బానిసత్వాన్ని అనుభవిస్తున్నటువంటి శోక సముద్రంలో ఉన్న వాళ్ళం మనం అందరం. ఇదే క్రమంలో ఏదైతే గద్దరు నడిచొచ్చిన 1946లో తను పుడతాడు, అప్పటి నుంచి ఆ నేపథ్యం నుంచి ఒక్కసారి గద్దర్ కాలానికి మనం బయలుదేరితే ఇప్పుడే ఇంత అనుభవిస్తున్నాం. రీసెంట్గా సూర్యాపేటలో ఒక మాల అబ్బాయి ఒక ఉన్నత వర్గానికి చెందినటువంటి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే బండరాయితో కొట్టి చంపడం జరిగింది. అంటే దాని ఉద్దేశం ఏంటి? కులం. నిన్నగాక మొన్న ఇదే ఆర్ట్స్ కాలేజ్ పక్కన ఒక ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కూడా చేయడం జరిగింది. అబ్బాయి మాదిగా, అమ్మాయి మున్నూరు కాపు. ఆ అమ్మాయి తల్లిదండ్రులు తప్పించుకొని ఆ అబ్బాయి వస్తే, ఆ అమ్మాయి వస్తే ఆ అమ్మాయికి పెళ్లి చేయడం జరిగింది. అంటే కులం అనేది ఎట్లా ఉంది ఈ దేశంలో అనడానికి మన కళ్ళ ముందు కదిలాడుతున్నటువంటి సాక్ష్యాలుగా చూస్తున్న క్రమంలో ఇది ఇప్పుడు. కానీ గద్దరన్న బ్రతికినటువంటి కాలంలో అసలు ఆయన ఎందుకు ఒక చెత్తకుండిలో కూడా చెత్తకుండికి ప్రాణం పోసి చెత్తకుండికి ఎవరికి న్యాయం చేస్తుందని ఒక పాట రూపంలో మౌఖిక సాహిత్యంలో, అంటే ప్రజల నాలుకల మీద ఆడేటువంటి భావాన్ని పాటగా మలిచి ఆ పాటకు ప్రాణం పోసి కోట్లాది మంది పీడిత వర్గంలో ఒక కొత్త ఆలోచన రేకెత్తించినటువంటి గొప్ప మేధావి గద్దర్. చెత్తకుండి చీ చెత్తకుండే కదా, మనం వాడేసినటువంటి వస్తువులు అందులో వేస్తాం కదా అంటారు. కానీ చెత్తకుండి గురించి ఏమంటాడంటే, సమాజాన్ని ఓ శుభ్రం చేసే చెత్తకుండి, నువ్వు చిన్నపిల్లలు తల్లిదండ్రులు కనేసినటువంటి వాళ్ళు కూడా ఒక కొంగు అయితే నువ్వు వాళ్ళని రక్షించడానికి తల్లిదండ్రులు లేని అనాథలు కూడా ఆకలి అవుతావు నువ్వు అని మాట్లాడతారు.
ఏం కాదు.
ఈ కార్యక్రమం ముఖ్య అతిథి బెల్లా నాయక్ అన్న కూడా వేదిక మీదకి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చెత్తకొండి మీద అదేవిధంగా అసలు నిండు ఆమాసనాడు ఓలచ్చ గుమ్మడి అంటే ఆయన అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా అంటే తెలంగాణ తల్లి కూడా ఆకలి కేకల బాధ ఎట్లా పడుతుందో మనం చూస్తాం. అదేవిధంగా జయబోల తెలంగాణలో గద్దరన్నది పాడిన పాట ఎంత ఉన్నతంగా ఉంటుందో మనకు తెలుసు. కాబట్టి మనం గద్దరన్న ఎవరి కోసం మాట్లాడిండు, ఎవరి కోసం పాడిండు, ఎవరి కోసం తెలంగాణ నేల కోసం దేశమంతా తిరిగి ఆ దేశంలో ఉండేటువంటి పీడిత వర్గాలకు నిద్రాణమై ఉన్నటువంటి జాతులని మేల్కొల్పుగా ఒక ఆకాశంలో వచ్చేటువంటి సూర్యకిరణం ఎలా అయితే చీకటిని చీల్చుకుంటూ నేల మీద ప్రాణం వస్తుందో, నిద్రాణమై ఉన్నటువంటి జాతులందరికీ కూడా తన పాట ద్వారా ప్రాణం పోసినటువంటి గొప్ప వ్యక్తి గద్దరన్న. గద్దరన్న అంటే ఒక వెలుగు, ఒక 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 వ్యవస్థ, ఒక మానవ సమాజానికి నూతన మార్పు. కానీ గద్దరన్న గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇట్లా చంపిండు, అట్లా చంపిండు, గద్దరన్న మీ పిల్లల్ని అమెరికాకు పంపిండు అంటే అమెరికాకు వాళ్ళు పోయిండ్రా? అమెరికాకు వాళ్ళు వెళ్ళలేదు, వాళ్ళు ఇక్కడనే చదువుకున్నారు. గద్దరన్న కోట్లు సంపాదించిందని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. గద్దరన్న మానవ సమాజం ఉన్నంత వరకు, మనుషులు ఈ నేల మీద తచ్చాడుతున్నంత కాలం గద్దరన్న త్యాగం ఎప్పటికి ఉంటుంది. గద్దరన్న ఒక లెజెండరీ, గద్దరన్న చారిత్రకమైనటువంటి సత్యం, గద్దరన్న శ్వాస, గద్దరన్న ఆశ, గద్దరన్నలో ఉండేటువంటి ప్రతి ఆలోచన మా రక్తంలో ప్రవహిస్తున్న ఒక నూతన అధ్యాయానికి చరిత్ర పునాది గద్దరన్న. గద్దరన్న గురించి నిన్న ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ దగ్గర కూడా విభిన్నమైన సిద్ధాంతాలు కలిగిన వ్యక్తులు కూడా మాట్లాడితే తిప్పికొట్టినాం దాన్ని. గద్దరన్న గురించి వీళ్ళు మాట్లాడతారు. ఆధిపత్య సంస్కృతి పేరు మీద ఈ దేశాన్ని పాలిస్తున్న 10 సంవత్సరాలుగా పాలిస్తున్నటువంటి వాళ్ళ మాటలు ఏ రకంగా ఉన్నాయో దానికి వంతవాడుతున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ దళిత వర్గాల్లో ఉండేటువంటి వ్యక్తులను పోలుస్తూ ఉన్నారు. గద్దరన్న కంటే 100 రెట్లు ఎక్కువ, 1000 రెట్లు ఎక్కువ అని మాట్లాడతారు. ఎవరి త్యాగం వాళ్ళది, ఎవరి గొప్పతనం వాళ్ళది, ఎవరికి వారు ఆ సమాజ వర్గాలను బట్టి అణచివేతకు, నీడలకు దోపిడి గురైనటువంటి వర్గాల వారిలో వారిని చైతన్యం చేయడానికి ఉపయోగించినటువంటి ఒక తెలుగు మెట్లు లాంటి వాళ్ళు వీళ్ళు. కాబట్టి వీళ్ళు ఈ దళిత వర్గ సమాజంలో గొడవలు పెట్టడానికి, కొట్లాటలు పెట్టడానికి వీళ్ళు ఇతర వర్గాలు, ఉన్నతమైనటువంటి వర్గాల వాళ్ళు మాట్లాడే మాటలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మనం అందరం కూడా వాళ్ళు మాట్లాడే ప్రతి వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
వాళ్ళ వలలో పడాల్సిన అవసరం లేదు. మతం వ్యక్తిగతం. మా అమ్మ కూడా దేవుని పట్ల విశ్వాసం ఉంటుంది, కానీ మా అమ్మ విశ్వాసాన్ని నేను గౌరవిస్తాను. విశ్వాసం వ్యక్తిగతమైనప్పుడు మనం దాన్ని గౌరవిస్తాం, కానీ విశ్వాసాలు రాజకీయమైనప్పుడు మాట్లాడతాం, విశ్వాసాలు మార్కెట్ అయినప్పుడు మాట్లాడతాం, విశ్వాసాలు ఆధిపత్యం పేరు మీద దళితుల మీద దాడి అయినప్పుడు మనం మాట్లాడాలి. తినే తిండి మీద, కట్టుకునే బట్ట మీద, ఉండే ఇల్లు మీద మాట్లాడితే, ప్రశ్న మీద గొంతెత్తితే మనం కూడా మాట్లాడాల్సినటువంటి సందర్భం. ప్రస్తుత కాలం నడుస్తూ ఉన్నది. గద్దరన్న లేకపోయినా గద్దరన్న ఆశయాలు ఇంత ఉన్నత స్థాయిలో మన మీటింగ్ నడిపిస్తుంది అంటే గద్దరన్న యొక్క స్మరణే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గద్దరన్న గురించి పాఠ్యాంశాల్లో చేస్తున్న సందర్భం, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఒక కృతజ్ఞత ఏం చెప్పాలని అంటే గద్దరన్న నంది అవార్డు తీసేసి గద్దరన్న అవార్డు పెట్టాలనేటువంటి అంశం చాలా చక్కటి ఉద్దేశం. అదేవిధంగా గద్దరన్న పేరు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అవార్డు రావాలని ఒక ప్రత్యేకమైనటువంటి సూచన చేసి సర్క్యులర్ పంపడం అనేది హర్షించదగ్గ విషయం. ఇవాళ ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే డప్పులు కొడతా ఉన్నారో, ఎవరైతే గుడ్డలు చీల్చుకుంటా ఉన్నారో, ఎవరైతే మేము ఇవ్వమని మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ మాటలు ఏంటో మనకు తెలుసు, వాళ్ళ సంస్కృతి ఏంటో మనకు తెలుసు, వాళ్ళు ఏ నేపథ్యం నుంచి వచ్చారో మనకు తెలుసు. వాళ్ళు 1992లో బాబ్రీ మసీదు కూలగొట్టడానికి బయలుదేరిన వాళ్ళు, వాళ్ళు మాట్లాడితేనే హైలైట్ కావాలని అనుకునే వాళ్ళు, వాళ్ళ దుర్మార్గమైన వైఖరి ఏంటో తెలుసు. మతం పేరు మీద ప్రజలను విభజించి పాలించి ఒక కులం పేరుతో, జాతి పేరుతో, వర్ణం పేరుతో, వర్గం పేరుతో మనుషులను విభజించి రెచ్చగొట్టి సెంటిమెంట్స్ ద్వారా రాజ్యాధిపత్యం చేయాలనుకునే వాళ్ళు. అదే క్రమంలో గద్దరన్నను మనం పుణికిపుచ్చుకునేటువంటి సందర్భం ఇది. ఎవరైతే మతం పేరు మీద, రాజకీయ అస్తిత్వం మీద నిలబడి మెజార్టీ ప్రజల పేరు మీద మైనార్టీ వర్గాల మీద దాడులు చేసేటువంటి సందర్భం వస్తుంది. కాబట్టి ఈ సందర్భంలో మనం గద్దరన్నను కలగనాలి, గద్దరన్న గురించి మాట్లాడుకోవాలి, గద్దరన్న ఆశయం కోసం మన ఆలోచన ముందుకెత్తాలి. తను ఏమంటాడు? ఏ వర్గాలకు అన్యాయం జరిగిందో ఆ వర్గాల చైతన్యం కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధపడ్డ నేను చనిపోయిన నా ఆశయం నా జాతి వర్గమే కాదు, యావత్తు దేశ సమాజం కూడా ఈ నిద్రాణమైన ఉన్నటువంటి సమాజం నా ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్తుందని గద్దరన్న మాట్లాడుతాడు. కాబట్టి గద్దరన్న యొక్క ఆశయ స్ఫూర్తిని, ఆలోచనలు 100 సంవత్సరాల సుదీర్ఘ పోరాట చరిత్ర కలిగిన ఉస్మానియా గడ్డ నుంచి మేము సవాల్ విసురుతా ఉన్నాం. ఎవరైతే గద్దరన్నకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి ఓ మూర్ఖపు ఆలోచన పరులారా, మేధావులుగా చెప్పబడుతున్న వాళ్ళారా, మీరందరికీ ఇదే మీటింగ్ నుంచి మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఖబర్దార్, మీ ఆటలు సాగాయి. మీ రాజకీయ అస్తిత్వం కోసం, మీ పోయిన పదవులు తీసుకొచ్చుకోవడం కోసం గద్దరన్నను ఒక సాకుగా చూపించి మేము రాజకీయ అస్తిత్వం మేము నిలబెట్టుకుంటామని మీరు కలగంటే అది మీది భ్రమ.
మీరు వ్యక్తిగతంగా దెబ్బతింటారు, రాజకీయంగా దెబ్బతింటారు. కాబట్టి మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోండి. చరిత్రలో 100 సంవత్సరాల నుంచి ఉస్మానియా గడ్డతో పెట్టుకున్న ఏ రాజకీయ నాయకుడు కాలగర్భంలో కలిసిపోయినటువంటి సందర్భం గత చరిత్రలో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది, తెలంగాణ రాష్ట్రం ద్వారా ఉస్మానియా గడ్డ నుంచి ముఖ్యమంత్రి చేసింది. ఆ ముఖ్యమంత్రిని ఏం చేసిందో మనకు తెలుసు. కాబట్టి ముఖ్యమంత్రులను ఎక్కడ అన్యాయం జరిగినా ఇక్కడ మాట్లాడతాం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి దించేది కూసబెట్టేది ఉస్మానియా గడ్డ. కాబట్టి ఆ వ్యక్తి ఎవరైతే మాట్లాడుతున్న మాటలు ఉన్నారో మీరు కూడా చరిత్రకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నోరు జాగ్రత్త, ఒళ్ళు జాగ్రత్త. మీరు ఎక్కడున్నా, నిద్రలో ఉన్నా మా యొక్క ఆశయాలు మీ హృదయంలో గుణపాలై బయటికి వెళ్తాయని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మేమేందో, ఉస్మానియా బిడ్డలమేందో, ఉస్మానియా త్యాగమేందో, గద్దరన్న రూపంలో, గద్దరన్న ఆలోచన రూపంలో మా గొంతుకలై వేలాదిగా లక్షలాదిగా మేము వచ్చి మిమ్మల్ని ఏం చేయాలో అది చేయడానికి మేము సిద్ధపడతా ఉన్నాం. కానీ మాకు కావాల్సింది భావజాల వ్యాప్తి, మాకు కావాల్సింది సమానత్వం, మాకు కావాల్సింది ఇల్లు కావాలి, మాకు కావాల్సింది భూములు కావాలి, మాకు కావాల్సింది ఆత్మగౌరవం కావాలి, మాకు కావాల్సింది కులం పోవాలి, మతోన్మాదం పోవాలి, బానిస సంఖ్యలు మానసిక బానిసల నుంచి విముక్తి అయి ఒక స్వచ్ఛమైన ప్రేమతో కూడిన నూతన మానవ సమాజ ఆవిష్కరణ మాకు కావాలి. కాబట్టి మీలాగా మత ఆధిపత్యం మాకొద్దు. ఒక మైనార్టీ వర్గాల మీద దాడి చేసి మెజార్టీ వర్గాలను రాజకీయ అస్తిత్వం మాకొద్దు. మాకు మనిషిని మనిషిగా ప్రేమించాలి, మనుషుల ప్రేమలు కావాలి. మాకు అన్ని రకాల భారత రాజ్యాంగం సర్వసత్తాక లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా చెప్పబడే ఈ దేశంలో మాకు లౌకిక సమాజం కావాలి. మేమందరం సమానంగా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. భారత రాజ్యాంగం అమలై 70 ఏళ్ళు అవుతున్నా ఇవాళ కులాంతర వివాహాలు చేసుకుంటే మా శరీరాలను చంపుతా ఉన్నారు, మా మనసులను చంపుతా ఉన్నారు. కాబట్టి ప్రియమైన మిత్రులారా, గద్దరన్న ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఏఐఎస్ఎఫ్గా నా ప్రసంగ పాఠాన్ని ముగిస్తున్నాను. జై భీమ్, లాల్ సలాం.